స్నేహ వృక్ష నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము రెండవ సమయలు ఐదవ అధ్యాయము ఇస్రయేలు వారి సకల గోత్రముల వారు హెబ్రోనులో లో దావీద వచ్చి చిత్తగించుము మేము నీ ఎముక నంటిన వారము రక్త సంబంధులము పూర్వకాలమున సౌలు మా మీద రాజయ్యండగా నీవు ఇస్రయలీలను నడిపించువాడవై వాడవై ఉంటివి అయితే ఇప్పుడు నీవు ఇస్రయేలీలను బట్టి నా జనులను పాలించి వారి మీద అధిబ్బతివ ఇందువని యహోవా నిన్ను గురించి సెలవిచ్చియున్నాడని చెప్పిరి మరియు ఇస్రేలు వారి పెద్దలందరూ హెబ్రోనులో రాజునద్దకు రాగా రాజైన దావీదు హెబ్రోన్లో ఎహోవా సన్నిధిని వారితో నిబంధన చేసను గనుక ఇస్రయేలు వారి మీద రాజగుటకై వారు దావీదునకు పట్టాభిషేకం చేసిరి దావీదు ఏండ్ల వాడై ఏళ్ళనారంభించి నలువది సంవత్సరములు పరిపాలన చేశాను హెబ్రోన్లో అతడు యూదా వారందరి మీద ఏడు సంవత్సరములు ఆరు మాసములు ఎరూషలేమ్ ఇస్రయేలి ఇోధాల వారందరి మీద ముప్పది మూడు సంవత్సరములు పరిపాలన చేశాను యుబూసీయులు దేశంలో నివాసులై ఉండగా రాజును అతని పక్షం వారును ఎరూషలేంకు వచ్చిరి యుగుసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి నీవు వచ్చిన ఎడలా ఇచ్చటి గ్రుడ్డివారును కుంటివారును నిన్ను తోలివేతుడని దావీదునకు వర్తమానం పంపియుండిరి అయినను దావీదు పురమనబడిన సియోను కోటను దావీదు స్వాధీనపరుచుకొనెను ఆ దినమున అతడు యుగుసీయలను హతము చేయి వారందరూ నీటి కాలువపైకి వెళ్ళి వెళ్లి దావీదునకు హేయులైన గురుడ్డివారిని కుంటివారిని హతము చేయవలనని చెప్పాను అందును బట్టి గురుడ్డివారును కుంటివారును ఉన్నారు అతడు ఇంటిలోనికి రాలేడని సామెత పుట్టెను దావీదు ఆ కోటలో కాపురం ఉండి దానికి దావీదు పురమును పేరు పెట్టెను మరియు మిల్లో నుండి దిగువకు దావీదు ఒక ప్రాకారంను కట్టించెను దావీదు అంతకంతకు వరదల్లేను సైన్యముల కధిపతి విహోవా అతనికి తోడుగా ఉండెను రాజగు హీరాము దూతలను దేవదారు మ్రాను వడ్రంగులను కాసే పని వారిని పంపగా వారు దావీదు కొరకు ఒక నగర్ని కట్టేరి ఇస్రయలీల మీద ఎహోవా తను రాజుగా స్థిరపరిచననియు ఇస్రయేలీలను బట్టి ఆయన జన్ల నిమిత్తము రాజ్యము ప్రబలము చేయననియు దావీదు గ్రహించెను దావీదు హెబ్రోన్ లో నుండి వచ్చిన తర్వాత ఎరుషలేమ్ నుండి ఇంకా అనేకమైన ఉపపత్నులను భార్యలను చేసుకొనగా దావీదునకు ఇంకను పెక్కుమంది కుమారులను కుమార్తెలను పుట్టిరి ఎరుషులేములో అతనికి పుట్టిన వారెవరనగా షమ్మూయా శోబాబు నాతాను సొలోమాను ఈబారు ఎలిషువా యాఫియా ఎలిషామా ఎల్యాద అనువారు జనులు ఇస్రాల మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకం చేసిరని ఫిలిస్తీలకు వినబడినప్పుడు దావీదును పట్టుకొనుటకై ఫిలిస్తీనులందరూ వచ్చిరి దావీదు ఆ వార్త విని ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయాను ఫిలిస్తీనులు దండెత్తి వచ్చి రఫాయిము లోయలో వ్యాపింపగా దావీదు నేను ఎదురుగా పోదునా పోయెదనా వారిని నా చేతికి అప్పగింతువా అని యహోవా యొద్ద విచారించినప్పుడు పొమ్ము నిస్సందేహంగా వారిని నీ చేతికి అప్పగించుదునని యహోవా సెలిచ్చెను కాబట్టి దావీదు భయల్ప రాజీమునకు వచ్చి అచ్చట వారిని హతం చేసి జల ప్రవాహములు కొట్టుకొని పోవునట్లు యహోవా నా శత్రువులను నా ఎదుట నిలవకుండా నాశనము చేశననుకుని ఆ స్థలపునకు భయల్ప రాజీమను పేరు పెట్టెను ఫిలిస్తీయులు తమ బొమ్మలను అచ్చట విడిచిపెట్టి పారిపోగా దావీదును అతని వారును వాటిని పట్టుకొనిరి ఫిలిస్తీయులు మరలా వచ్చి రఫాయిం లోయలో వ్యాపింపగా దావీదు యహోవా యొద్ద విచారణ చేసెను అందుకు యహోవా నీవు వెళ్ళవద్దు చుట్టూ తిరిగిపోయి కంబలి చెట్లకు ఎదురుగా వారి మీద పడుము కంబలి చెట్ల కొనలను చప్పుడు వినగానే ఫిలిస్తీలను హతము చేయుటకై యహోవా బయలుదేరుచున్నాడు గనుక అప్పుడే నీవు త్వరగా బయలుదేరవల్నని సెలవిచ్చాను దావీదు ఎహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి గెబా నుండి గేజేరు వరకు ఫిలిస్తీలను తరుముచు హతము చేశాను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్